శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు, అట్లాగే మిథున్ రెడ్డి గారు లోక్సభ పార్టీ ఫ్లోర్ లీడర్, అట్లాగే తిరుపతి లోక్సభ సభ్యులు శ్రీ గురుమూర్తి గారు, అరకు పార్లమెంటు సభ్యురాలు సోదరిమణి శ్రీమతి తనుజారాణి గారు, అట్లాగే గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ ఆళ్ళ శ్రీ అయోధ్యరామరెడ్డి గారు, శ్రీ గొల్ల బాబురావు గారు, అలాగే మేడ రఘునాథ్ రెడ్డి గారు, మేమందరం కూడా సమావేశమయ్యాం అందుబాటులో. అంటే పార్లమెంటు శీతాకాల సమావేశాలు 25వ తారీఖున జరగబోతున్నాయి. దాంట్లో పార్టీ అనుసరించవలసినటువంటి వ్యూహంపై ప్రధానంగా చర్చ చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు మేము తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే, పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. దాన్ని 45.72 మీటర్ల నుంచి 41.5 మీటర్ల ఎత్తు తగ్గించాలని నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుందనేది మనకు వినపడుతుంది. దాని మీద ఆందోళన చేయాలని, అట్లాగే పెండింగ్ బిల్స్ ఏమైతే ఉన్నాయో ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలని, అంతే దాంతో పాటుగా R&R ప్రాజెక్ట్కి ఇది చాలా పెద్ద ఐటమ్ ఉంటుంది. ఈ R&R project నిధులను కూడా తక్షణమే రిలీజ్ చేయాలని, అక్కడ రైతులు ఎవరైతే భూములు కోల్పోయారో రైతులందరూ కూడా ఆందోళనగా ఉన్నారు. వారికి ఖచ్చితమైన తేదీ ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళకి తెలియజేసి ఉండలేదు. వెంటనే వాళ్ళకి రిలీజ్ చేయమనమని. ఇది మల్టీపర్పస్ ప్రాజెక్ట్ అన్న విషయం అందరికీ తెలుసు. దీనికి ఏమాత్రం కూడా అశ్రద్ధ జరగకుండా వెంటనే దీనికి తగిన ప్రోత్సాహం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇవ్వండి అని మా పార్టీ తరపు నుంచి కూడా గౌరవ ప్రధానమంత్రి గారిని మరి ప్రత్యేకంగా పార్లమెంటు శీతాకాల సమావేశంలో మా యొక్క వాణిని వినిపించమని మా అధ్యక్షుడు మమ్మల్ని ఆదేశించున్నారు. అట్లాగే విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా, ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారనేది మనకు వినిపిస్తూ ఉంది. వినిపించినటువంటి ఓపెన్గానే చెబుతూ ఉన్నారు. కానీ కొన్ని రాజకీయ పార్టీలు అయితే ఆపుతున్నామని ఇప్పుడు వేళ ప్రభుత్వమే చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వమే ఆపుతున్నామని. ఎవరిని నమ్మాలి మేము? అంటే దాని మీద మా వ్యూహం ఏంటంటే, ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయటానికి వీలు లేదు. దాన్ని ఏదో విధంగా మీరు ఫండ్స్ పుల్అప్ చేసి ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని నడపాలి అనే దాని మీద పెద్ద ఎత్తున మేము ఆందోళన చేయాలనేది దీని గురించి కూడా అవసరమైతే ఢిల్లీలో ధర్నా కూడా చేయడానికి మేము వెనకట్టలేదు. ఈ విషయంలో మాత్రం కొంచెం గట్టిగా పోరాడండి అని మా అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ కూడా మరి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అట్లాగే ఇది కూడా నేను ఇప్పుడు చెప్పబోయే అంశం కూడా మీ అందరికీ తెలుసు. This is long pending and desire of the Andhra Pradesh people. చాలా సుదీర్ఘకాలం నుంచి మాకు పార్లమెంట్లో అవకాశం దొరికినటువంటి ప్రతి సందర్భంలోనూ కూడా రాష్ట్ర రీఆర్గనైజేషన్ చట్ట ప్రకారం ఆ రోజు ఇస్తానన్న స్పెషల్ కేటగిరీ స్టేటస్ కేటగిరీ ఇప్పటి వరకు కూడా ఒక నిర్ణయం మాత్రం తీసుకోలేదు కేంద్ర ప్రభుత్వం. దాని మీద నిర్ణయం తీసుకోమని మరొకసారి ఒత్తిడి తేవడానికి మా వంతు ప్రయత్నం కూడా మరలా మమ్మల్ని చేయమని మేము కూడా మరి ఆదేశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈవేళ హాట్ టాపిక్ వక్ఫ్ బిల్. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కానివ్వండి, లేదా లోక్సభలో మిథున్ రెడ్డి గారు కానివ్వండి, లేదా లోక్సభలో ఇతర గౌరవ మా పార్టీ సభ్యులు కానివ్వండి, వక్ఫ్ బిల్లు విషయంలో మాత్రం చాలా పట్టుదలగా ఇప్పటికే తమ వాణిని వినిపించారు. వక్ఫ్ బిల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఆమోదించే ప్రశ్నే లేదు, దాని మీద తీవ్రమైనటువంటి ఆందోళన చేయమని మా అధ్యక్షులు మా అందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. వక్ఫ్ బిల్ అనేది మనది ఒక విధంగా చెప్పాలంటే ఇది రాజ్యాంగ విరుద్ధం. ఒక మాటలో చెప్పాలంటే ఇది రాజ్యాంగ విరుద్ధం. మనది ఇప్పుడు పార్లమెంట్లో మనకి ఇచ్చిన హామీ ఏంటి? వ్యక్తి స్వాతంత్ర్యం ఉండాలి, మత స్వేచ్ఛ ఉంది మనకి, ఇవన్నీ మనకి రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కుల్ని భంగం కలిగించేటప్పుడు మరి చూస్తూ ఊరుకునే ప్రశ్నే లేదు. ప్రాథమిక హక్కులకు భంగం కలిగిస్తూ ఉన్నారు ఇక్కడ. సెక్యులర్ కంట్రీ మనది. ఈ సెక్యులర్ అనే మాట రాజ్యాంగంలో పొందుపరిచారు. దానికి అర్థం లేకుండా చేస్తే మరి ఖచ్చితంగా దాని మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం చేయండి. ఆ బిల్లు కానీ పార్లమెంట్లో ప్రవేశపెడితే ముస్లింల యొక్క హక్కులకు భంగం కలిగించే ఏ నిర్ణయం తీసుకున్నా మేము సపోర్ట్ చేసే ప్రశ్నే లేదు. దాని మీద మా వాణిని గట్టిగా వినిపించమని, అవసరమైతే పార్లమెంట్ని స్తంభింపజేయడానికి కూడా మీరు వెనకాడవద్దని మా అధ్యక్షులు మమ్మల్ని ఆదేశించారు. తప్పకుండా దాని మీద కూడా మేము పోరాడతామనే మాట కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఇప్పటికే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 5 నెలలు పూర్తవుతుంది. ఈ 5 నెలల్లో గతంలో ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగని విధంగా విధ్వంసం జరుగుతుంది, అనేక హత్యలు జరుగుతూ ఉన్నాయి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇల్లీగల్ అరెస్ట్ జరుగుతుంది, ఇల్లీగల్ కస్టడీ కూడా తీసుకుంటూ ఉన్నారు చాలామందిని. మరి ఇవన్నిటి మీద కొంతమంది అయితే హేబియస్ కార్పస్ పిటిషన్స్ కూడా హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది.
ఇది కొంతమందిని అయితే కార్యకర్తల్ని కిడ్నాప్ చేసి చితకబాది మరలా విడిచిపెట్టడం కూడా జరుగుతుంది. ఇంత తీవ్రమైనటువంటి చర్య గతంలో ఎప్పుడూ జరగలేదు. నేనైతే దాదాపు 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. ఈ 30 సంవత్సరాల్లో కూడా ఏనాడు కూడా ఇటువంటి సంగతులు, ఎలక్షన్ 20 ఆ నెలల్లో ఎన్నికల గురించి పోరాడుకుంటాం. అయిన తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత ఓడిపోయిన అధికార పార్టీకి మంచి విషయాల్లో తప్పకుండా ప్రోత్సహిస్తాం. మాకు నచ్చని విషయాలు ఉంటే మేము వ్యతిరేకిస్తూ ఉంటాం. మరి ఈవేళ మేము మా ముఖ్యమంత్రి గారు మరి చెప్పారు, పోలవరం ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, లేక విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కానివ్వండి, ఖచ్చితంగా మాట్లాడమని ఏం చెప్పారంటే, ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్టుకి ఇంకా పెండింగ్ బిల్స్ ఉంటే పోరాడండి, ఇమ్మీడియట్గా ఇప్పించండి, ఇచ్చేలా చూడండి అని చెప్పారంటే మాకేమీ పాలకపక్షం మీద మాకేం శత్రుత్వం కాదు అది. ఖచ్చితంగా మీరు కేవలం రాజకీయ కక్షలతో మరి ఈ విధమైనటువంటి కస్టోడియల్ డెత్స్ కానీ, లేదా ఇల్లీగల్ కస్టడీ కానీ, మరి habeas corpus petition కూడా సమాధానం సరిగా చెప్పకుండా ఈ విధంగా దాటవేసే ప్రయత్నం ఉంటే ఏదో ఒకరోజు అదే మిమ్మల్ని కాటేస్తుంది. దయచేసి గమనించాలి. ప్రజలు ఏమీ అమాయకులు కాదు, ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎక్కడైనా చట్ట వ్యతిరేక కార్యక్రమం రెబల్ చేసినా ప్రజలు క్షమించే ప్రశ్న లేదు. అందుచేత ఇప్పటికైనా కొంచెం మీరు దాని మీద సముచితమైనటువంటి నిర్ణయం తీసుకుని ఈ అరెస్టులు మాత్రం తక్షణం ఆపి ఆ యొక్క ఏవైతే దాడులు చేస్తున్నారో దాన్ని కూడా ఆపకపోతే మాత్రం ఇది ప్రజాస్వామ్య విరుద్ధం, ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని గ్రహించవలసిందిగా కోరుతూ ఉన్నాను. అంతేకాకుండా IPC section 41A ప్రకారం ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే ముందుగా వారికి నోటీస్ ఇవ్వాలి. వారికి నోటీస్ ఇచ్చిన తర్వాత వారి రిప్లై చూసిన తర్వాత వారి రిప్లై మాకు ఆమోదయోగ్యంగా లేదు అని పోలీస్ అధికారులు భావిస్తే మేజిస్ట్రేట్ గారి దగ్గర అనుమతి తీసుకున్నప్పుడు అరెస్ట్ చేయాలి. అది 41A అది నిర్దేశిస్తుంది చట్టంలో. కానీ దాన్ని ఎక్కడ పాటించట్లేదు. ఆ సెక్షన్లో ఎక్కడా పాటించలేనప్పుడు మరి ఇంకెందుకు చట్టాలు? చట్టాలు ఉండి ఉపయోగం ఏంటి? మనమే ప్రభుత్వం ఎవరైతే అధికారంలో ఉన్నారో వారే చట్టాలను అమలు చేయలేకపోతే ఇంకెందుకు ఆ చట్టాలు? నిరుపయోగమైన చట్టాలను ఉపయోగం లేదు. అది ఖచ్చితంగా మాత్రం దీన్ని 41A కింద అరెస్ట్ చేసేటప్పుడు విధిగా వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి, వారి సమాధానం తీసుకోవాలి. వారి సమాధానం ఇచ్చిన తర్వాత సమాధానం మేజిస్ట్రేట్ గారికి చూపించాలి, మేజిస్ట్రేట్ గారి యొక్క అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకున్న తర్వాత మాత్రమే అరెస్ట్ చేయాలి తప్ప యథేచ్ఛగా పోలీసులు వ్యవహరిస్తే మరి దాన్ని చూస్తూ ఊరుకునే సమస్య లేదు. మళ్ళా దాని మీద కూడా అవసరం అయితే హైకోర్టుకో సుప్రీంకోర్టు వెళ్ళటానికి మనం ఏమీ వెనకాడొద్దు, దానికి కూడా మీరు తయారుగా ఉండండి అని దాని మీద కూడా చెప్పండి పార్లమెంట్లో అని మరి గౌరవ మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ కూడా మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఇవన్నిటి మీద ఇప్పుడు నేను చెప్పిన అన్ని ఇష్యూని కూడా రేపు పార్లమెంట్లో మేము ఎత్తబోతూ ఉన్నాం అనే విషయం ఈ సందర్భంగా మరి మీ అందరికీ, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ మరి గౌరవ ప్రధానమంత్రి గారిని కూడా మేము కోరుతూ ఉన్నాం. ఈ ముస్లిం బిల్ని మాత్రం వెరీ పర్టికులర్ మా పార్టీ అయితే దీంట్లో మేము వెనకడుగు వేసే ప్రశ్నే లేదు. ఎంతమంది ఉన్నామన్నది కాదు, మా వాణిని కరెక్ట్గా వినిపించామా లేదన్నది ప్రధానం. అది ప్రధానం తప్ప ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి మరి బిల్ ఇది. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్న నాయకులు కానీ మరి గౌరవ రాష్ట్రపతి గారు కానీ వారు కూడా చూసుకోవాలి. ఏదైతే మరి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్టాలను ప్రవేశపెడుతూ ఉన్నారో ఆ చట్టాలని అది ప్రాథమిక హక్కుల భంగం కలిగించే కానివ్వండి, లేక ఇతరేతరే కాన్స్టిట్యూంట్ భారత రాజ్యాంగ ప్రియాంబులు మార్చే దానికని ప్రయత్నాలు జరిగినప్పుడు సుప్రీంకోర్టు మాత్రం చూస్తూ ఊరుకోమని కేశవానంద భారత కేసులో స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఎవరైనా వచ్చి మా తలుపు తట్టినా తట్టకపోయినా మేము సుమోటోగా దాన్ని పరిశీలనలోకి తీసుకుని మా నిర్ణయం మేము తెలియజేస్తామని చెప్పున్నారు. మా పార్టీ నుంచి ఖచ్చితంగా ముస్లింలకి ప్రోత్సాహిస్తాం. అవసరమైతే ఈ చట్టం బలప్రయోగం ద్వారా వారు ఆమోదించినట్లయితే దాని మీద ముస్లిం వెనకాల మేము ఉంటాం, దీని మీద కోర్టులో పోరాడుతాం, ఖచ్చితంగా ఇది గెలుస్తారు. దాంట్లో ఏ ముస్లింలు గెలుస్తారు అంటే మైనార్టీస్ కాబట్టి వాళ్ళ మీద మన ఇష్టం వచ్చినట్టు చేయటమైనా అల్పసంఖ్యాక వర్గాల మీద కొంచెం మన హ్యుమానిటీ ఉండాలి. అల్పసంఖ్యాక వర్గాల మీద కానీ దళితుల మీద కానీ మరి సమాజంలో ఎవరు వెనుకబడిన, ఎవరికైతే మరి వెనుకబడతనం ఉందో, సామాజిక వెనుకబడతనం ఉన్న వారి మీద కానీ మనం కొంచెం వారికి మీద కొంచెం హ్యుమానిటీతో మాత్రం ఉండవలసిన అవసరం ఉంది. మరి ఇక్కడ రాజ్యాంగాన్ని పరిరక్షించవలసినటువంటి భారత ప్రభుత్వం, రాజ్యాంగాన్ని పరిరక్షించవలసినటువంటి ప్రధాన బాధ్యత ఉన్నటువంటి రాష్ట్రపతి గారిని కూడా మేము కోరుతూ ఉన్నాం. ఇది మరి రాజ్యాంగంలో దాని యొక్క ప్రియాంబులకి ఇది వ్యతిరేకమైనటువంటి చట్టం, పౌర హక్కులకు వ్యతిరేకమైనటువంటి చట్టం. దాన్ని దయచేసి డ్రాప్ చేయండి. దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టే ఛాన్స్ మాత్రం దయచేసి మీరు తీసుకోకండి. ఆ ధైర్యం చేస్తే మీరే నష్టపోతారని మరొకసారి మేము కేంద్ర ప్రభుత్వానికి మరి చాలా సూటిగా మాత్రం మేము చెప్తూ ఉన్నాం. హెచ్చరించాలనే మాట మేము మాట్లాడకూడదు, మేము చిన్నవాళ్ళం కాబట్టి దయచేసి మరొకసారి మేము సూచిస్తూ ఉన్నాం, మీరు ఈ రకమైనటువంటి చట్టాలను మాత్రం ఆమోదించడానికి ప్రయత్నం చేయకండి. చేస్తే మీరే నష్టపోతారు, దాంట్లో ఏ విధమైన సందేహం లేదు. Okay sir. అందరూ మాట్లాడండి.